హలో అండి అందరికీ, మనందరికీ తెలుసు ఇవాళ వినాయక చవితి. వినాయక చవితి సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు వినాయక చవితి సెలబ్రేషన్స్ని చాలా ఘనంగా జరుపుకోవడం అయితే జరుగుతుందన్నమాట. అందులో భాగంగానే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా తాడేపల్లిగూడెంలో ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించి అక్కడ పూజల్లో పాల్గొన్నారన్నమాట వినాయక చవితి సందర్భంగా. యాక్చువల్లీ ఏంటంటే ఆయన విజయవాడలో ఒక పెద్ద విగ్రహం దగ్గర పూజలు చేయాలి, కాకపోతే వాన చాలా భారీ స్థాయిలో కురవటం వల్ల అక్కడికి వెళ్ళటానికి పరిస్థితులు సహకరించకపోవడంతో తాడేపల్లిగూడెంలోనే ఆయన వినాయక చవితి సెలబ్రేషన్స్లో పాల్గొనటమే జరిగిందనమాట. అయితే ఈ సందర్భంగా అందరూ కూడా ముఖ్యంగా వైసీపీ కార్యకర్తలు ఒక విషయాన్ని చాలా పెద్ద స్థాయిలో హైలైట్ అయితే చేస్తూ ఉన్నారనమాట. ఆ విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రతిసారి కూడా టీడీపీ వాళ్ళు, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ చేసే విమర్శ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు హిందూ కాదు, ఆయనకి హిందూ పండుగలు అంటే ఇష్టం ఉండదు అని చెప్పేసి ప్రతిసారి కూడా ఆయన్ని విమర్శించాలంటే అదొక ఆయుధాన్ని పెడతారు. ఆయన ఒక క్రిస్టియను, హిందూ కాదు, హిందూ పండుగలు అంటే చులకన అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎప్పుడూ ఒక విమర్శ అయితే చేస్తూ ఉంటారనమాట. అయితే ఇవాళ వినాయక చవితి సందర్భం అనమాట. అయితే వినాయక చవితి సందర్భంగా మొట్టమొదటిగా రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఒక ప్రముఖ వ్యక్తి అనమాట, మొట్టమొదటిగా ఒక ప్రముఖ వ్యక్తి వినాయక చవితి సెలబ్రేషన్స్లో పాల్గొంది ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి గారు. మీరు చూసుకున్నట్లయితే లోకేష్ గారు పాల్గొన్నదిలా, అలాగే చంద్రబాబు నాయుడు గారు పాల్గొనలా, అంటే మొట్టమొదటిసారిగా సాయంత్రం వరకు అయితే పాల్గొన్నారులే కానీ పొద్దున్నే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారే సెలబ్రేషన్స్లో పాల్గొన్నారు. అందులో భాగంగా కీలకమైన వ్యక్తి పవన్ కళ్యాణ్. మనందరికీ తెలుసు పవన్ కళ్యాణ్ గారు సనాతనవాదిగా చాలా పెద్ద పెద్దగా ఆయనకి ఆయన ప్రాజెక్ట్ చేసుకుంటాడు. కానీ ఆయన కూడా ఇవాళ ఒక్క ఫోటో కూడా ఏదైతే గణేష్కి సంబంధించిన వినాయక చవితి సందర్భంగా పూజలు చేసిన ఆ ఫోటోలు మాత్రం ఒక్కటి కూడా పవన్ కళ్యాణ్కి సంబంధించిన సోషల్ మీడియాలో ఒక్కటి కూడా మనకి బయటికి రిలీజ్ కాలేదన్నమాట. అంటే ఇక్కడ డబుల్ స్టాండర్డ్స్ అనమాట. జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు ప్రతిసారి విమర్శ చేస్తారు, అసలైన పండుగలు వినాయక చవితి లాంటి పండుగలు వచ్చినప్పుడు మాత్రం మీరే పాల్గొనరు, అంటే మీరే ఈ ఉత్సవాలలో పాల్గొనరు. చూశారు కదా జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికన్నా ముందే ఇక్కడ గణేష్ చతుర్థి ఉత్సవాల్లో పాల్గొన్నారు అని చెప్పేసి ఏదైతే వైసీపీ కార్యకర్తలు ప్రచారం మీద చేసుకుంటున్నారు. అయితే ఇక్కడ మనం గమనించుకోవాల్సింది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే గణేష్ చతుర్థి నిజంగా సనాతనవాది అయితే ఆయన ముందుగానే పూజలు చేసి ఆ ఫోటోలు అనేవి మనకి కనిపించాలి. ఇప్పటివరకు కూడా ఒక ఫోటో అనేది సోషల్ మీడియాలో రావాలి. అంటే ఈ వీడియోలు ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో పెద్ద అయిన తర్వాత మేబీ రేపు ఏమైనా వస్తాయేమో తెలియదు, కానీ ఇప్పటివరకు కూడా పవన్ కళ్యాణ్ గారు పూజలు చేసినట్టు ఒక ఫోటో ఈ రోజు వరకు గణేష్ చతుర్థి వరకు ఒక్క ఫోటో కూడా మనకి బయటికి రాలేదన్నమాట. పైగా జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తారు అన్నట్లుగా వైసీపీ కార్యకర్తలు అయితే చాలా పెద్ద స్థాయిలో డిఫెండ్ చేస్తున్నారు. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లు తెలియజేయండి. ఓకే మరి, thank you.